హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Background Voice కూడా మీకు వినిపించాలని కావాలని కట్ చేయలేదన్నమాట.
Hi. Mm, come, come, come fast.
సో ఈరోజు అయితే నేను ఒక్కరిదాన్ని కాదు, పిల్లలతో పాటు gym ki వెళ్తున్నాను.
Yes.
సో నేనైతే ఒక వన్ వీక్ ఛాలెంజ్ పెట్టుకున్నాను, వన్ వీక్ వెళ్ళాలి వెళ్ళాలి అని.
What are you singing, honey?
so నేనైతే సెలవులకి వెళ్ళక ముందు అయితే నేను ఫిఫ్టీ ఫోర్ ఉండేదాన్ని.
Walk, walk, మీరు walk.
సెలవుల నుంచి వచ్చాక పర్టికులర్గా చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక ఫైవ్ కేజెస్ పెరిగిపోయాను అనమాట.
Oh, పండలేరు.
ఫిఫ్టీ నైన్ సిక్స్టీ దగ్గర ఉండిపోయాను. సో నేను ఇక్కడికి వచ్చి సిక్స్ One month అయిపోయింది మణిపూర్ వచ్చి, కానీ ఇంచు కూడా తగ్గలేదు నేను.
This is the gym.
సో అందుకని నేను one week Challenge అని diet and with Exercise ఈ రెండు పెట్టుకున్నాను అనమాట.
She's doing workout. Show me your face.
సో సండే కూడా నేను ఎందుకు holiday ఇవ్వాలి అని చెప్పి ఈరోజు కూడా వెళ్ళాను.
Hashi, show me your face. Oh, very good, very good.
కానీ పిల్లలు అసలు ఊరుకోలేదు, నాతో పాటు వస్తానన్నారు.
Honey also doing workout.
చూడండి నా బుడత కూడా ఎలా చేసేస్తుందో. కానీ ఒక వన్ మినిట్ చేసింది.
You want to do?
అమ్మ ఇంక దించే ఇంకా దించే అనింది. ఇంకా పెద్దదైతే దీనికి తెలుసు కొంచెం, సో తను చేయగలదు అనమాట.
Oh, you like this? Oh, very good.
ఒక ఫైవ్ టెన్ ఆ స్పీడ్లో చేయగలదు.
Walk normally.
సో ఇది కూడా ట్రై చేసేసింది. ఉన్నవన్నీ ట్రై చేసేసారండి, అన్నీ వన్ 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 ట్రై చేసేసి ఇంకా నెక్స్ట్ నుంచి ఇంక ఇంటికి వెళ్దాం రా, ఇంటికి వెళ్దాం రా అని చెప్పి స్టార్ట్ చేశారు. నాదైతే ఇంకా నేనైతే ఇది థ్రెడ్మిల్ అయితే ట్వంటీ మినిట్స్ చేస్తున్నాను. ఇంకా రిమైనింగ్ అన్నీ five five minutes, ten ten minutes అలా చేసుకుంటూ వెళ్తూ, అలాగే నాకు తెలిసిన ఎక్సర్సైజెస్ ఒక టూ త్రీ ఉన్నాయి, అవి కూడా ఒక ట్వంటీ థర్టీ ఉంటాయి కదా, ఆ విధంగా చేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా ట్రై చేసేస్తుంది. సో నాకైతే చాలా ఫన్గా అనిపించింది, వాళ్ళు హ్యాపీగా ఉండడం నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఈరోజు చాలా ఎండ ఎక్కువగా ఉంది, వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు మాత్రం చిన్న ఇబ్బంది అయితే వచ్చింది. సో ఈ బాల్తో కూడా ఆడేస్తుంది అనమాట పెద్దది.
ఆగుతుంది.
సో దాన్ని చూసి చిన్నది కూడా ట్రై చేసింది.
Do.
వెయిట్ రెండు డంబుల్స్ కూడా వదలలేదు పెద్దది, కొంచెం పెద్దవి కూడా మోయడానికి ట్రై చేసింది.
Honey, you like it?
ఇంకా తర్వాత అయితే ఇదైతే వీళ్ళిద్దరికి చాలా Favourite అయిపోయింది అనమాట, Hip move.
You also go. Go up, honey. Hashi, you also go. Get up, get.
చాలా ఫన్గా అనిపించింది. వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారంటే అక్కడే ఉండిపోతాం ఇంకా అదే ఆడుకుంటూ కూర్చుంటాం అన్నట్టుగా, నాది అయిపోయింది వెళ్ళిపోదాం రండి, నాన్న వెయిట్ చేస్తున్నారు, నాన్న కాల్ చేస్తున్నారు అని ఎంత చెప్పినా సరే హర్షి అయినా కొంచెం పెద్దది వినింది, కానీ చిన్నదైతే అసలు అర్థం చేసుకోకుండా కింద కూర్చుని ఏడ్చిందనమాట.
ఇటువైపు చూడండి, నాకు స్మైల్ కనిపిస్తుంది కదా honey.
సో ఎత్తుకొని ఏదో స్టోరీ చెప్తూ అలా తీసుకొచ్చాను.
Jump honey, jump.
అండ్ ఇక్కడైతే జంపింగ్ కూడా ఉంది, అంటే ఇది కూడా వన్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అనమాట. వాళ్ళైతే జంపింగ్ అనుకొని ఆడుకున్నారు. సో ఫైనల్లీ ఇది అండి జిమ్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share, subscribe, bell icon touch చేయడం అసలు మర్చిపోవద్దు.
Hashi, give me my chunni Hashi.